కాదేమో రూల్ కాదేమో మనకెందుకని వెనక్కు తగ్గేవాడైతే వద్దు మనకు అందులోనే ఎందుకు అంటున్నానంటే అవతల వాడు ధర్మయుద్ధం చేసేవాడు కాదు మన ప్రత్యర్థి వారికి తెలిసిన విద్య అడ్డం కాదు కొట్టడం అది గమనిస్తూనే ఉన్నాం అది ఈసీ కావచ్చు ఇంగోటి కావచ్చు వాళ్ళు ఒకసారి అనుకుంటే ఎట్లా కొడుతూ పోతుంటారు అనేది వాళ్ళ మనం కంటిన్యూస్ ఫేస్ చేస్తున్నాం మాకంటే ఫీల్డ్లో మీరు ఎక్కువ ఫేస్ చేస్తుంటారు కాబట్టి దయచేసి ప్రతిదీ మన మా టార్గెట్ మనది ఇది అనేది దృష్టిలో పెట్టుకుని దానికి తగినట్టు అయినట్టు తెలుసుకొని అవతలవాడు ఏదన్నా తను అనుకున్నట్టు అడ్డంగా చేయకుండా అడ్డం కొట్టడం నాకు కావాలి ఏమేమి ఉన్నాయో రూల్ పోజిషన్ దాన్ని చూసుకోవడం మనది ఒకటి వాడు చల్లని ఓటుగా ఇది చేసే పరిస్థితి రాకుండా అడ్డం పడాలి ఏమేమి చేయొచ్చో దానికి మనకు కావాలి ఇదే మనకు అంతే తప్ప రూల్ అట్లుంది కాబట్టి దాని ప్రకారం మనం పోదామని మనం కూర్చోాలి సో మనకు కన్వీనియన్ మనకు అనుకూలంగా అవతలవాడు ఆటలు సాకుండా చేసేటట్టు ఆ రూల్ని ఎట్లా ఇది చేసుకోవాలి అవసరమైతే వరకు ఎంతవరకు ఫైట్ చేయాలి అనేది మనం నేర్చుకున్నాం ఇప్పుడు డిస్కషన్లో నేను ఎక్కువ దీని మీద పోను మేము కూడా మన ఈ మధ్యనే మనం దాన్ని చూస్తున్నాము ఇంకా తెలియని వీరిగా చాలా ఉన్నాయి తెలుసుకోవాల్సినవి ఇంకా కూడా మీకే ఎక్కువ తెలుసు వాటి మీ సలహాలు ఇవ్వండి ఈయన అనుభవం రిటైర్డ్ అధికారి ఆయన కూడా చెప్తాడు తర్వాత కూడా మిగిలిన అందరు కూడా ఇప్పుడు కాదు రేపు ఎల్లుండి కూడా ఇక్కడే ఉంటారు ఆయన ఐ థింక్ అప్పుడే టైం టైమింగ్ ఏమైనా పెడతారేమో ఒక టైం పెట్టి చూస్తారో ఇట్లా చూడండి రోజు ఆ టైంలో ఎప్పుడు కాంటాక్ట్ చేసినా ఐ థింక్ రేపు వీళ్ళు కూడా లెవెన్ టు వన్ అట్లా ఆన్లో పెట్టి ఉంటే ఎవరన్నా ఉంటే జాయిన్ రమ్మని ఓపెన్ ఇన్విటేషన్ ఇస్తే లే ఈయన ఇవ్వాలనుకున్నమన్నా ఇవ్వచ్చు లేదా ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ టైం పెట్టి లెవెన్ టు ట్వెల్వ్ అది పెట్టండి ఎక్కువ కూడా అనవసరం ఒక వన్ అవర్ పెట్టేస్తే ఎనీబడీకి అండ్ జాయిన్ అనేది చెప్పేస్తే ఈయన చెప్పేది చెప్తుంటారు వాళ్ళు చెప్పేది నడుస్తుంటుంది ఆ ప్రాసెస్లో తయారైన ఈరోజు ప్రభాకర్ తయారు చేసే అప్రీడీ ఆ నోట్స్ అది కూడా ఒకటి తయారు చేసి ఇమ్మీడియట్ పంపించేద్దాం వీడియో కూడా ఏదైనా చేయించడానికి వీలైతే అది కూడా ప్లాన్ చేసి చేయండి కలెక్ట్ చేస్తాం సో ఇదంతా కలెక్టివ్గా మన అందరం కలిసి ఒక మనకు ఏదైతే టార్గెట్ ఉందో దాన్ని రీచ్ చేయట్టు కంఫర్టబుల్గా బ్రహ్మాండంగా వస్తున్న దాంట్లో డౌట్ లేదు అయితే వాళ్ళ ఆటలు సాగనివ్వకుండా ఎట్లా చేయాలనేది మనం చేసేది మన టార్గెట్ అది మళ్ళీ అధికారం వస్తున్నాం బ్రహ్మాండంగా వస్తున్నాం తొమ్మిదైన ప్రమాణ స్వీకారం ఉంటుంది ఇందులో ఎలాంటి డౌట్ లేదు అయితే దానికి ఏదో మనం వాళ్ళ ఆటలు సాగనించి వాళ్ళు పెట్టే సైకలాజికల్ జరిపే సైకలాజికల్ వరట మనం తట్టుకొని మనం ఏదో వెంబరికుంటాం ముందు ప్రిఎం వాళ్ళను ఒక్క ఆట కూడా సాగనివ్వకుండా ఏం చేయాలనే ఉద్దేశంతో మోర్ అలర్ట్గా ఉంటున్నాం అది దృష్టిలో పెట్టుకోండి ఇచ్చేసి ఓకేదే థ్యాంక్ యూ